యేసు ప్రభుని వాళ్ళు గుర్తించలేకపోతున్నారు. అందరూ ఒకే రీతిగా ఉన్నారు. ఈ పన్నెండు మంది వాళ్ళతో ఎవరెవరు అర్థం కావట్లేదు, తడివిడి పడుతున్నారు, వాళ్ళు కలవరం కలిగి ఉన్నారు. ఈలోపు వీడు వెళ్ళాడు, ఇస్కరియోతు యూదా వెళ్ళి, యేసు ప్రభు నేను అప్పగిస్తాను, నేను అప్పగిస్తాను, నాకేమిస్తారు? చూసారా, సాతానుకు చోటిచ్చాడు. యేసు ప్రభు నేను అప్పగిస్తా, నాకేమిస్తారు? అప్పుడు వాళ్ళు అన్నారు, ముప్పది వెండి నాణేలు ఇస్తాం. ఆ ముప్పది వెండి నాణేలకి, అందుకే వాళ్ళకి సహకరించాడు ఇస్కరియోతు యూదా. ఒక సమస్య పుట్టించడానికి వాళ్ళకి సహకరించాడు ఇస్కరియోతు యూదా. నీతిమంతుడైన యేసుని అప్పగించడానికి సహకరించాడు ఇస్కరియోతు యూదా. ఏమి ఎరగనట్టుకున్నాడండి మళ్ళా అర్థమవుతుందా? ఏమి ఎరగనట్టుగా ఉన్నాడు, ఏమి ఎరగనట్టుగా గుడికి వచ్చాడు, ఏమి ఎరగనట్టుగా యేసు దగ్గరికి వచ్చాడు, ఏమి ఎరగనట్టుగా ఆ సంస్కార భారతలో ఉన్నాడు. ఏమి ఎరగనట్టుగానే యేసు ప్రభు గమనించి గ్రహించి యేసు ప్రభు అన్నాడు, యూదా, ముద్దు పెట్టుకుని మనుష్య కుమారుని అప్పగిస్తున్నావా? ఏమన్నాడండి? ముద్దు పెట్టుకుని ముద్దు పెట్టుకుని మనుష్య కుమారుని అప్పగిస్తున్నావా? నువ్వు చేసిన తొందరగా వచ్చి. వీడేం చెప్పాడు అక్కడ? నేను ఎవరిని ముద్దు పెట్టుకుంటానో ఆయన యేసయ్య, ఆయన పట్టేసుకోండి. అభ్యంతరములు రాక మానవు వస్తాయి, కానీ ఎవరి వలన అభ్యంతరం వస్తుందో వారికి శ్రమ అన్నాడు. యేసు ప్రభువుని పట్టుకోవాలి, యేసు ప్రభువుని కొట్టాలి, యేసు ప్రభువుని చంపాలి, యేసు ప్రభువుని సిలువేయాలి, ఆ యేసు ప్రభు మూడో దినమందు పునరుద్ధానం తిరిగి లేవాలి. ఇది లేఖనాల ప్రకారం జరగాలి. కానీ ఇస్కరియోతు యూదా అపవాదికి చోటిచ్చి ముప్పది వెండి నాణేలకు యేసు ప్రభు నమ్మేసి ఏమి ఎరగనట్టుగా వచ్చి, ఏమి తెలియనట్టుగా వచ్చి ముద్దు పెట్టుకుని అప్పగించాడు. ఇప్పుడు ఇస్కరియోతు యూదాకు శ్రమ వచ్చిందా లేదా? శోధన వచ్చిందా లేదా? కలవరం వచ్చేసింది. అప్పగించిన తర్వాత అప్పగించిన తర్వాత యేసు ప్రభుని ఈడ్చుకెళ్తుంటుంటే, యేసు ప్రభుని కొట్టుకు కొట్టుకుంటూ తీసుకెళ్తుంటుంటే, గడ్డలు పెట్టుకుని లాక్కుంటూ తీసుకెళ్తుంటుంటే బిత్తరపోయాడు.
సాతాను పట్టినోళ్ళగా ఇటు తిరిగి అటు తిరిగి అటు తిరిగి అటు తిరిగి ఇటు కొట్టు అటు కొట్టు శ్రమకు గురైపోయాడు. చిట్ట చివరికి ఏమైపోయాడు తెలుసా? ఆ వెండి నాణేలు తీసుకొచ్చి, అయ్యో నీతిమంతుని అప్పగించాను, నీతిమంతుని అప్పగించానని వెండి నాణేలు ముప్పది వెండి నాణేలు ఇస్తే వాడికి వెళ్తే మాకు అవసరం లేదన్నారు. అవన్నీ అక్కడ మందిరంలో విసిరిపోయారు, పారేసిరిపోయారు. దయ్యం పట్టి పిశాచి పెట్టినట్టుగా పిచ్చోళ్ళలాగా జుట్టు మూసుకొని బట్టలు చింపుకొని అటు పరిగెత్తి ఇటు పరిగెత్తాడు. ఈ శ్రమ రావడానికి కారణం యేసు ప్రభుని అప్పగించడం ద్వారా. ఏమి ఎరగనట్టుగానే ఉన్నాడు, ఏమి తెలియనట్టుగానే ఉన్నాడు. బేరం బేరం పెట్టేశాడు, బేరం పెట్టేశాడు, సాతాను చోటిచ్చేశాడు. చిట్ట చివరికి అటు పరిగెత్తి ఇటు పరిగెత్తి పిచ్చెక్కినట్టుగా తిరిగి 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 లాస్ట్కి ఏమయ్యాడు? ఆ ఎలాగా ఒక చెట్టుకు తాడు కట్టుకొని ఏమండి ఉరి పోసుకొని చనిపోయాడు. పొట్ట నుంచి పేగులు కూడా బయటకు వచ్చేసాయి. శ్రమ వచ్చిందా లేదా? ఎవరికి వచ్చింది శ్రమ? ఏమి ఎర్రనట్టుగా కూడా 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 ఉంటూ ఉంటూ ఏమంటే వాళ్ళ దగ్గరికి వెళ్ళి నేను యేసు ప్రభువుని అప్పగిస్తాను, నాకేమిస్తారని డబ్బుల కోసం అమ్మేసి తెలియనట్టుగా వచ్చి కూర్చొని ఆ మొక్క తిని ముద్దు పెట్టుకుని ఆయన అప్పగించాడు. శ్రమ వచ్చిందే లేదా? హామాను ఒక ప్రార్థనా పడి మీద కక్ష పెట్టుకొని, ఒక భక్తి పడి మీద కక్ష పెట్టుకొని ఉరితాడు తయారు చేశాడు, లంచం పెట్టి కూడా. చివరికి అతనికే, హామానికే ఉరితాడుగా మారింది. అది కారణం ఎవరితో పెట్టుకున్నాడు? ఒక యూదుడితో పెట్టుకున్నాడు, ఒక రోషం కలిగిన భక్తి పరుతో పెట్టుకున్నాడు, ఒక ఆత్మీయుడితో పెట్టుకున్నాడు, ఒక ప్రార్థనా పరుతో పెట్టుకున్నాడు. చివరికి ఆ ఉరికొయ్యి తనకే ఉరితాడుగా మారింది. రాజు అంటున్నాడు, హామానును ఉరి తీయండి అన్నాడు. హామానును ఉరి తీయండి. చూడండి దేవుని ప్రజలారా, అభ్యంతరము ఎవరి ద్వారా వస్తుందో, యూదులందరినీ చంపేయాలి, యూదులందరూ యూదులందరినీ నరికేయాలి, యూదులు లేకుండా చేయాలి అని కంకణం కట్టుకొని హామాను మరి లంచం పెట్టి ఒక శాసనం సృష్టించాడు. అలాంటి సమస్యను సృష్టించాడు, అలాంటి మరి అభ్యంతరం కల్పించాడు. కానీ చివరికి అతనికే శ్రమగా మారి, అతనికే ఉరితాడుగా మారి ఆ ఉరికొయ్యి మీద హామానును ఉరి తీయటం జరిగింది. దేవునికి స్తోత్రం చెప్దాం, హల్లెలూయా. కాబట్టి నీవైనా నేనైనా మనల్ని మనం పరీక్షించుకొని, మనల్ని పరిశోధించుకొని, ఏ కుటుంబంలో నీ ద్వారా సమస్య వస్తుందా, ఏ గ్రామంలో నీ ద్వారా అభ్యంతరం వస్తుందా? ఏ సంఘములో నీ ద్వారా కలిమిలు కలుగుతుందా? అయితే నీకే శ్రమని పరిశుద్ధాత్మ దేవుడు మాట్లాడుతున్నాడు కనుక మనల్ని మనం సరిచేసుకుని, మనల్ని మనం ప్రభుకి అప్పగించుకొని, ప్రభువా నా ద్వారా కుటుంబంలో సమస్య రాకూడదు, ప్రభువా నా ద్వారా సంఘములో సమస్య రాకూడదు, ప్రభువా నా ద్వారా గ్రామంలో సమస్య రాకూడదయ్యా, నేను మౌనంగా ఉంటాను, విధేయత కలిగి ఉంటాను. చూడండి, ఆ ఒక మాట అన్నాడు. మూడవ వచనంలో చూసి చక్కని మాట ఉంది అక్కడ. మూడవ వచనం, మత్తయి సువార్త పద్దెనిమిదవ అధ్యాయము.
మీరు మారు.